Hello friends, welcome to your Bin Patik YouTube channel. గత వీడియోలో మనం ఆల్రెడీ PmKisan plus Annadhathasukibhava గురించి గతంలోనే మనం మాట్లాడుకున్నాము. అందులో భాగంగా మనకి ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనకి PmKisan amount అనేది ఈ నవంబర్ 19వ తేదీన విడుదల చేస్తామనుకుని ప్రకటించింది. మరి ఈ PmKisan అనేది నవంబర్ 19 వేస్తాం, మరి అన్నదాత ఎప్పుడు వేస్తారనుకుని చాలామంది డౌట్. ఆల్రెడీ మనం గత వీడియోలోనే చెప్పుకున్నాం కదండి, ఎప్పుడైతే PmKisan డబ్బులు అనేది వేస్తారో దాంతోపాటే మనకి Annadhathasukibhava డబ్బులు అనేది వేస్తాం అనుకుని మన తెలియజేయడం జరిగింది. అందుకుగాను మనకి నైట్ ఒక న్యూస్ అనేది వచ్చిందండి. PmKisan డబ్బులు 19వ తేదీన విడుదల చేస్తున్నారు కాబట్టి మన Annadhathasukibhava డబ్బులు కూడా మనకి 19వ తేదీనే విడుదల చేస్తాం అనుకుని మన రాష్ట్ర ప్రభుత్వం అనేది తెలియజేసింది. Annadhathasukibhava ప్లస్ PmKisan రెండు కలిపి మీ అకౌంట్లో 7,000 జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వరి కోత పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో ఈ డబ్బులు వేయడం అనేది చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కోత కూలీకి కానీ, లేకపోతే నూర్పు కూలీకి కానీ, మోత కూలీకి కానీ, లేకపోతే కోస మిషన్లు పెట్టుకున్న వాళ్ళకి మిషన్కి ఇచ్చుకోవడానికి కానీ చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరి మీరేట అనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. ఈ నిజంగా మనకి ఇంకా జస్ట్ ఇంకా 3 రోజులు ఉంది కదా ఈ PmKisan ప్లస్ ఈ Annadhathasukibhava డబ్బులు జమ చేస్తామని చెప్పిన తేదీ. కాబట్టి ఎదురు చూద్దాం ఈ 3 రోజులు నిజంగా ఈ 19వ తేదీ అనేది జమ చేస్తారా, లేకపోతే అదే ఆ అమౌంట్ అనేది విడుదల చేస్తారా, లేకపోతే ఇంకా ముందట్లాగా పోస్ట్ పోన్ చేస్తారనే విషయం మనం 19వ తేదీ వరకు మనకు తెలుస్తుంది. ఇంకా ఈ సుఖీభవ ఇలాంటి మరిన్ని రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే క్లిప్లు అనేది ఇస్తాను. ఇక ఉంటానండి, thank you. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి కొద్దిగా నన్ను. ఓకే, ఉంటానండి.